Praise lord. ఈరోజు ఈ రీతిగా రావటానికి కారణం ఏమిటంటే, మరి మనము కొన్ని సందర్భాలలో నిజాయితీగా, నీతిగా మనము తెలిసిన పరిధిలో నడుచుకుంటున్నప్పటికీ కొంతమంది నిరారోపణ, నిందా ప్రచారాలు అని అనేక రకాలుగా సృష్టిస్తారు. మరి లేని వార్త కూడా పుట్టిస్తారు అన్నదానికి మరి నిరూపణగా మన తరములో సత్య సంబంధిగా మరి మనము వెంబడిస్తున్నాం. మనకి మోడల మరి మనము ఆయన యొక్క సాక్షి జీవితాన్ని బట్టి అన్ని రీతులుగా మనము నడుచుకోవటానికి మనకి మరి ఆయన యొక్క నడవడిక క్రమము మనల్ని ప్రభు చెంతకి నడిపించటమే కాకుండా ప్రభువు యొక్క ఆయన వ్యక్తిత్వాన్ని మనకి పరిశుద్ధ గ్రంథములో ఉన్న మాటలన్నీ కూడా మనకి నేర్పుతూ తెలియపరుస్తూ ఉన్న మన తరములో ఆయన ప్రవర్త అని చెప్పవచ్చు. ఎవరు ఆయనంటే మరి దైవ సేవకుడు, తండ్రి సన్నిధి మినిస్ట్రీస్ వ్యవస్థాపకులు షాలేము రాజన్న, ఆత్మీయ తండ్రి, ఆత్మీయ నాయకుడు. అలాంటి దేవుని సేవకుని మీద ఈరోజు ఒక దుష్టమోక బయలుదేరి అనేక రకాలుగా మరి దేవుని ప్రవర్త మీద నిందా ప్రచారము, నిరారోపణ చేస్తూ మరి ఈ రీతిగా లేటెస్టుగా అడుక్కుంటున్న వ్యక్తి ఎవరయ్యా అంటే ఇక సందేహమేమి లేదు. మతోన్మాదులతో చేతులు కలిపి మరి దేవుడిచ్చిన ఉచితమైన రక్షణని నిర్లక్ష్యం చేసి ఆత్మని అమ్మివేసుకొని మరి మత ఉన్మాద శక్తుల చేత వారితో వ్యక్తి మరి చేతులు కలిపి ఆత్మని అమ్మివేసుకున్నాడు. అంటే ఎలాగ చెప్పొచ్చు అంటే, ఒక పూట కూటి కోసము దేశత్వపు హక్కుని అమ్మివేసుకున్న ఏశావు లాంటి మనస్సు కలిగిన వాడిని స్పష్టంగా మీకు నేను తెలియజేస్తున్నాను. ఎవరయ్యా ఇతను అంటే ఇక ఎవరండి? జాన్ పాల్.
ఇలాంటి జాన్ పాళ్ళు పుట్టుకొస్తూనే ఉంటారు. ఇలాంటి వారు వచ్చినప్పుడల్లా మనము వాక్యం అనే ఖడ్గమును బెత్తెమును వాడుతూనే ఉంటాం. ఎందుకు అంటే వాక్యం అనే ఖడ్గం ఏం చేస్తుంది? ఉతక స్థానము ద్వారాగా ఇలాంటి వ్యక్తులని ఉతికి ఆరేస్తుంది. ఏమండి, మందనగాసువాడు మందపాలు దాగవచ్చు. అవునంటారా కాదంటారా? ఎంతో మంది ప్రజలు వారి వారి యొక్క పరిస్థితులని ఈరోజు సాక్ష్య రూపాన ఒక ఆన్లైన్లో కానీ, బహిరంగ సభల్లో కానీ, ఉపవాస ప్రార్థనలో కానీ వారు వారు సాక్ష్యములు అందిస్తూ ఉంటే ఆ సాక్ష్యాలు మరి దేవుని నామాన్ని మహింపరుస్తూ ఉంటే ఇలాంటి నీచులు, దౌర్భాగ్యులు, మతోన్మాదులకి మరి ఏజెంట్లుగా పనిచేస్తున్న ఇలాంటి నీచులు ఈ రీతిగా లేటెస్టుగా ఆత్మీయ తండ్రి, ఆత్మీయ నాయకుడు, దైవ సేవకుడిని పేరుని అడ్డం పెట్టుకొని ఈ రీతిగా అడుక్కుంటున్నవాడు ఎవరయ్య అంటే ఇక సందేహమేమీ లేదు. అతను ఎవరయ్య అంటే ఇక రాధా, మరి ఆ రాధా మనోహర్ దాసు అనే వ్యక్తి గతంలో అడుక్కున్నాడు, కరుణాకర్ సుగుణ అనే వ్యక్తి అడుక్కున్నాడు, బాగర లలిత్ కుమార్ అడుక్కున్నాడు. ఇంకా వీరితో చేతులు కలిపి ఈ యొక్క జాన్ పాల్ అనే వ్యక్తి అడుక్కుంటూ ఉన్నాడు. మందను గాసువాడు మందపాలు తాగవచ్చు. ఎందుకు? ఆ మందని కాయిచున్నది వాడు కాపరి. కాపరి మరి వ్యవసాయం చేస్తున్న వ్యవసాయదారుడు పంటను వేసినప్పుడు ఆ పంట, ఆ ఫలము వచ్చినప్పుడు ఆ ఫలాలని ఆ యొక్క వ్యవసాయము చేస్తున్న ఆ యొక్క వ్యవసాయదారుకుడు సేకరించవచ్చు. ఇది పెద్ద మరి మర్మమే కాదు. అయితే ఈ కూడా తెలియని ఈ అజ్ఞానులు ప్రలోభాలు పలుకుతూ లేని వార్తను పుట్టిస్తూ మరి నీతి మంతుల మీద నిందా ప్రచారాలు చేస్తూ ఉన్న ఇలాంటి అజ్ఞానులు బుద్ధి కలుగునట్లుగా ఈ నా కౌంటర్. ఎందుకు ఏమిటి అని అడిగారా? ఇలాంటి దుర్మార్గుల కోసమే ఒక పూట కూటి కోసము దేశత్వాన్ని అమ్ముకున్న ఏశావు లాంటి భ్రష్ట మనసు కలిగిన వారు వీళ్ళు అని చెప్పొచ్చు. ఇంకా ప్రవర్త మీద ఆనాడు తిరుగుబాటు చేశారు. ఎవరు వాళ్ళు? కోరాకు, అబిరాము, దాతానులు. ఈ ముగ్గురు కూడా సర్వ సమాజంలోనే ఉన్నారు. యేసు ప్రభు వారు అంటే యేసు ప్రభు వారి యొక్క మరి పిల్లలుగానే ఉన్నారు. కానీ వీరు దేవుని ప్రజలని ప్రవర్త మీదకి నిరూపణ చేసి లేని వార్త పుట్టించి ప్రవర్త అయిన మోషే మీద తిరుగుబాటునట్లుగా తిరగబడినట్లుగా వారిలో ఉండి ఇలాంటి నీచులు ఏమైపోతారు అంటే ఇక సందేహమేమీ లేదు. దేవుని నీతి మంతుడైన ప్రవర్త జోలికి వస్తే ఇక ప్రకృతి ఎలవతాళం చేసింది. భూమి తన నోరు తెరిచి వారు ప్రాణములతో ఉండగానే వారిని మింగివేసిందని మనము మరి సంఖ్యాకాండము పదహారవ అధ్యాయము ఇరవై ఏడవ వచనంలోనేమో మరి తిరుగుబాటు చేశారు మోషే ప్రవర్త మీద. సర్వ సమాజమును పురికొలిపి నింద మోపి మోషే మీద రాళ్ళు వేసి మోషేని సంపాలని ప్రజలందరినీ తిరుగుబాటు చేసేటట్టుగా ఈ ముగ్గురు ఒక ప్లాన్ ప్రకారముగా వ్యూహం ప్రకారముగా చేస్తారు. అప్పుడు దేవుడు ఊరుకుంటాడా? నా ప్రవర్త జోలికి వెళ్తారా అని చెప్పి ప్రకృతితో మాట్లాడితే భూమి తన నోరు తెరిచి వారిని మింగివేసినట్లుగా మనకి పరిశుద్ధ గ్రంథము సాక్ష్యం ఇచ్చింది. మరి ఎన్నిసార్లు గద్దించిన వినని కుమారుడు అకస్మిక ఆకస్మికంగా మరణమైపోతాడని మరి సామెతల గ్రంథము ఇరవై తొమ్మిదో అధ్యాయము మనకు సాక్ష్యం ఇచ్చింది. కనుక ప్రేమైన నా యొక్క భారతదేశ ప్రజలారా, కాలము సంపూర్ణమై ఉంది. ఇలాంటి నీచులు వచ్చినప్పుడల్లా రెండంచుల ఖడ్గము కలిగిన వాక్యము వారిని దర్శిస్తూనే ఉంటుంది, వారికి బుద్ధి చెబుతూనే ఉంటుంది. వారికి బుద్ధి కలుగునట్లుగా మాలాంటి వ్యక్తులని ప్రభువు వారు వాడుకొని ఇలాంటి నీచులు, నికృష్టులైన ఇలాంటి దౌర్భాగ్యులకి సరిదిద్దుకునే అవకాశము ప్రభువారు కలిగిస్తూనే ఉంటాడు. కానీ దిద్దుబాటులు దిద్దుకోకపోతే, సరిచేసుకోకపోతే అబీరాం, కోరాకు, దాతానులు ఎలాగా అయిపోయారో మరి ఎన్నిసార్లు గద్దించిన వినని కుమారుడు ఏమైపోతాడు? అక్కడ మనకి సాక్ష్యం ఇవ్వబడి ఉంది. సామెతల గ్రంథం ఇరవై తొమ్మిదో అధ్యాయము మనకి సాక్ష్యం ఇచ్చింది. ఈరోజు మన తరములో ఉన్న నీతిమంతునిగా దైవ సేవకుడు, అభిషక్తుడు, ప్రవర్త షాలెమురాజన్న మన కాపరి, నాయకుడు, బోధకుడు, మరి ఆయన మీద ఇలాంటి దుష్టమూక ఎన్ని రకాలైన వ్యూహాలు అనినా ఆ వ్యూహాలన్నిటి నుండి దేవుడే ప్రభు యేసుక్రీస్తు వారి బాహువు జాపి మరి మన ఆత్మీయ నాయకుణ్ణి సంరక్షిస్తూనే ఉంటాడు. ఆయన మరి అలాగనే ఇలాంటి వారి మాటలన్నీ కూడా పట్టించుకోడు. మరి ఎందుకు పట్టించుకుంటాడంటే దేవుణ్ణి ఆలయము, దేవుని సంఘం మీద భారము, బాధ్యతలు, ఇలాంటి దుర్మార్గులకి ఏ బాధ్యత ఉండదు. ఎందుకంటే వీరు ఇతరుల మీద నిందలు మోపుతూ అలాగా అడుక్కోవటము మొదలుపెట్టారు కనుక వీరికి ఏ బాధ్యతలు లేవు. కానీ మన ఆత్మీయ నాయకుడు, ఆత్మీయ తండ్రిగా ఉన్న నాయకుడికి ఎన్నో బాధ్యతలు. దేవుని ఎదురు నిలబడినప్పుడు ఆయన ఇచ్చు బహుమానాలని, అంటే ఆ బహుమానాలని తో పాటు తాను భూమి మీదకు పంపించిన ఆ యొక్క సంపూర్ణతని ఎంతవరకు తన దాసుడు నెరవేర్చగలిగాడు అని ఆయన అడిగినప్పుడు మరి లెక్క అప్పగించాలి కాబట్టి, కాపరి యొక్క విధానము కాబట్టి మరి అనేక రాత్రులు అనేక సమయాలలో మరి మన కాపరిగా మన యొక్క బోధకుడు, నాయకుడు ఎంతో ప్రయాస కష్టముతో ఈరోజు మరి మనకి మోడలుగాను, సంఘములో ఉన్న ప్రజలందరికీ ఆదర్శంగాను ఆయన బోధల ద్వారాగా ఎన్నో కుటుంబాలు, ఎన్నో దీపాలు వెలిగింపబడ్డాయి. ఈరోజు తూర్పు, ఉత్తర, దక్షిణ నలుదిక్కుల తండ్రి సన్నిధి మినిస్ట్రీస్ వ్యాపిస్తూనే ఉంటుంది. అది దానికి అంతము లేదు. ఎందుకు లేదు? ఆ సంఘము కాపాడుతున్నవాడు, తన స్వరక్తం ఇచ్చి సంపాదించిన వాడు ప్రభువైన యేసుక్రీస్తు వారు అని అపొస్తలుల కార్యములు ఇరవయో అధ్యాయము ఇరవై ఎనిమిదో వచనము సాక్ష్యం ఇచ్చింది. కనుక ఇలాంటి నీచులు ఎన్ని రకాలుగా మాట్లాడినా, ఇలాంటి జాన్ పాలులు జాన్ పాల్ లాంటి వారు ఎంతమంది పుట్టుకొచ్చినా ఎవరు కూడా మరి ఆ వారి యొక్క విధానాన్ని మార్చుకోవటానికి దేవుడు సమయం ఇస్తాడు. ఆ సమయమును నిర్లక్ష్యం చేసినప్పుడు ఇక తర్వాత మనం చెప్పేదేముంది? మరి కోరాకు, అబీరాము, మరి దాతానులు ఏమైపోయారు? సర్వ సమాజం ఎదుట చూస్తుండగానే, వారు బ్రతికుండగానే భూమి నోరు తెరిచి వారిని మింగివేసింది. అలాంటి పరిస్థితి వీరికి రాకూడదని మానక మనము ప్రార్థిద్దాం, ప్రార్థన చేద్దాం. అంటే మరి క్రైస్తవునిగాను, దేవుని బిడ్డగాను, దేవుని సేవకునిగాను అనేక సందర్భాలలో దేశము కోసం మొరపెడుతూనే ఉన్నాం, ఇంకా మొరపెడదాం. ప్రభువారు మరి అందరికీ సహాయము చేయునుగాక. ఆమేన్.